అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ నెల 5వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయండి. ఇది నిజంగా రైతన్నలందరికీ కూడా ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ ఖరీఫ్ సీజన్ లో పంటలు వేసుకోవడానికి రైతుల దగ్గర పెట్టుబడి లేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి రైతన్నలందరికీ కూడా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఊహించని డబుల్ ధమాకా అయితే ప్రకటించాయి. ఒకేసారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే నేరుగా జమ చేయనున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ముందుగా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 18వ విడత 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత 9000 రూపాయలను మన cm Chandra Babu Naidu గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, అలాగే ఇంకా దరఖాస్తు చేసుకుని వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందా, ఏ ఏ పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏం చేస్తే ఈ డబ్బులు అనేది తొందరగా మీకు జమ అవడం జరుగుతుంది అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఇక్కడ ప్రూఫ్తో సహా నేనైతే చూపిస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియోను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీతో పాటు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని వీడియోలని మరింత సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. ఎవరిని అడిగే పని లేకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక అంతేకాకుండా సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది మీ derangula Mahesh ఛానల్. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ నెల 5వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 18వ విడత నిధులనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి 3 విడతల్లో 2000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది అనమాట. అంటే విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ ఉంటుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకం కలిగి Aadhaar card, ration card, bank account, phone number కలిగినటువంటి రైతులు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఈ పిఎం కిసాన్ పథకానికి ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క దరఖాస్తులు పరిశీలించిన అనంతరం మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మీకు అందిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 17 విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక 18వ విడత నిధులను 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులైతే జమ కాబోతున్నాయండి. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులతో పాటుగా ఈ యొక్క డబ్బులు అంటే పిఎం కిసాన్ డబ్బులు మీకు తొందరగా జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. గత ఎన్నో వీడియోల్లో అయితే నేను తెలియజేస్తూనే ఉన్నాను. ఈకేవైసీని చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. ఒకటి మీ ఫోన్ ద్వారానే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్ లో, పిఎం కిసాన్ సైట్ లో మీరు చేసుకోవచ్చు. అలా వీలు కాకపోతే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ యొక్క మీ సేవా కేంద్రానికి వెళ్ళినట్లయితే అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇక ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడము, అలాగే అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేస్తుంది. అలాగే ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీరు కనుక ఈకేవైసీ చేసుకుంటే మీకు గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రాకుండా ఉంటే మీకు ఒకేసారి అన్ని విడతల డబ్బులు కూడా మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తానని చెప్పినటువంటి మన cm Chandrababu Naidu గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు annadata sukibhava పథకానికి సంబంధించి సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వాల్సిందనమాట. అంటే ఖరీఫ్ సీజన్లో 7,000 రూపాయలు, రబీ సీజన్లో 7,000 రూపాయలు, మొత్తం చూసుకుంటే 14,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాల్సి ఉంది. కానీ మనకి ఇప్పటికే చూసుకుంటే మనకు ఒక్క విడత కూడా ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదన్నమాట. ఈ ఖరీఫ్ సీజన్ లో మనకు తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక దీనికి కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి ఇంకా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే రాలేదు, కానీ అంటే అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ మనకి 5వ తారీఖున పిఎం కిసాన్ 18వ విడత 2000 రూపాయలు జమ అవుతున్నాయి. కాబట్టి మనకు తప్పకుండా ఈ యొక్క రోజున అంటే ఈ 5వ తారీఖునే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేస్తామనేది మనకు ప్రకటించబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 9,000 రూపాయలు వస్తుంది. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా 18వ విడత 2,000 రూపాయలు. మొత్తం చూసుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగిసింది. ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి 11,000 రూపాయలనైతే ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే అందరికంటే ముందుగానే ఈ యొక్క డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయ్యే విధంగా చేసుకోండి. అందరికంటే ముందుగానే జమ అవుతుంది. ఈకేవైసీ కనుక చేసుకుంటే మీరు ముందుగానే జమ అవుతుంది. ఈ విషయాన్ని గమనించి ప్రతి రైతు కూడా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుని ఉండండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే పొందండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, అంటే ఎవరి భూములైనా కౌలుకు చేసుకునేవారు, అలాగే అటవీ భూములు సాగు చేసుకునేవారు, దేవాదాయ భూములు సాగు చేసుకునే వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే ఒకేసారి 20,000 రూపాయలు కౌలు రైతులకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. ఇక ముందుగా అయితే 5వ తారీఖున మధ్యాహ్నం నుంచి పిఎం కిసాన్ 18వ విడత 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి వస్తాయి. తర్వాత నుంచి అన్నదాత సుఖీభవ మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత 9,000 రూపాయలను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.